హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఈ కెప్టెన్సీ టాస్క్ కోసం నిజంగా అసలు ఎంత వరస్ట్ స్ట్రాటజీస్ అండి. అసలు బిగ్ బాస్ అంటేనే ఏమైపోయిందంటే ఒక గ్యాంగ్ మన వెనకాల ఉందంటే ఇక అన్నిట్లో సపోర్ట్ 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 చేసుకుంటూ వెళ్ళిపోదాం అన్నట్టుగానే ఉన్నారు ప్రతి ఒక్కరు. ఇక్కడ కూడా అదే జరిగింది. సో ఇక ఉండేది తనూజ, అలాగే భరణి, అలాగే నెక్స్ట్ వచ్చేసి సుమన్ గారు. ఇక ముగ్గురు ఉన్నారు కదా. ఇక ఫస్ట్ ఎవరు, అందరి టార్గెట్ ఒకే ఒక మనిషి, ఫస్ట్ సంజనాని లాగి పక్కన పడేద్దాం, ఇక ఆమెను పడేసిన తర్వాత ఇంకెవరు కొట్టుకుంటే మనకెందుకు అనే స్ట్రాటజీయే ఉంది. కానీ ఇక్కడ కనీసము ఎవరి గేమ్ గురించి వాళ్ళు ఎవ్వరూ ఆలోచించేది లేదు. గుడ్డిగా ఒకరు చెప్పింది తనూజ చెప్పింది సుమన్ శెట్టి గారు వింటారు అంతే. ఇంకా ఏమ్మా తనూజ ఎవరిని తీయమంటావు, ఆమెను తీయమంటావా, ఆ ఓకే మన ప్లాన్ ఇదే కదా, ఆ ఇదే. ఇక డ్రాగ్ తీసుకోపోయి ఆ నైఫ్ తీసుకోపోయి ఆ రీతుకైతే ఇచ్చేశాడు. ఇక్కడ రీతు అలాగే Sanjana గారి ఫైట్ అయితే అస్సలు లైవ్లో చూపించలేదు, మొత్తం కట్ చేసేసారు. ఇది ఎవరికి ఫేవరెటిజమో నాకైతే అర్థం కావట్లేదు. మరి రీతుకి చేశారా Sanjana గారికి చేశారని. ఇక Sanjana గారికి ఒకవేళ ఫేవరెటిజం అనేది బిగ్ బాస్ చేస్తాడంటే అస్సలు నాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే అసలు ఆమె గేమ్ చెడిపోవడానికి ముఖ్య కారణమే బిగ్ బాస్ అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఆ మిడ్ వీక్ ఎలిమినేషన్ అసలు ఎందుకు చేశారు? సరే చేసిన వాళ్ళు చేసినట్టు ఆమెను పంపించేశారా? అది కూడా లేదు. మళ్ళీ ఫ్రైడే అదే సాటర్డే తీసుకొచ్చి ఆమెకి సాక్రిఫైసెస్ అని అదొకటి పెట్టారు. ఆ సాక్రిఫైసెస్ వల్ల ఆమె ఎవరితో ఏమి మాట్లాడినా వాళ్ళు నీకు సాక్రిఫైస్ చేశారు కదమ్మా, వాళ్ళతో నేను అగేనెస్ట్గా ఎలా మాట్లాడతావని నాగార్జున గారు చెప్తారు. ఇక ఆమె ఏం చేస్తుంది, ఇక ఎవరికి నామినేషన్ వెయ్యాలన్నా భయమే, నామినేషన్ చేసి వాళ్ళని ఏదైనా పాయింట్స్ అడగాలన్నా భయమే, వాళ్ళు కదా సాక్రిఫైస్ చేశారని చెప్పి ఆమెను ఏమైనా అనొచ్చు, ఎట్లయినా ఆడుకోవచ్చు. కానీ ఈమె మాత్రం నోరు మూసుకొనే ఉండాలి. ఏంటిది అంటే ఒక కంటెస్టెంట్ని మీరే కట్టి పడేసినట్టు చేసేశారు. సరే దాని తర్వాత ఆమె ఏమైనా గేమ్స్ ఆడకుండా ఉందా అంటే ఆమె ఎవరు ఆమెను గేమ్లోకి తీసుకోలేదు, ఫస్ట్ పాయింట్. సరే గేమ్ వాళ్ళు తీసుకోలేదు, బిగ్ బాస్ అయినా గేమ్ చేంజ్ చేయొచ్చు కదా. ఇక్కడ రెబల్గా సుమన్ శెట్టి గారిని పెట్టారు. సుమన్ శెట్టి ఏమి చేయలేకపోతున్నాడని దివ్యాన్ని తోడుగా ఇచ్చి దాని తర్వాత ఇద్దరికి కలిపి ఒక టాస్క్ లాగా వాళ్ళిద్దరిని చేపించారు కదా. ఇక్కడ తీసుకుంది ఎవరు, మిగిలిపోయింది ఎవరు? Sanjana గారు ఒక్కరే కామ్గా ఉన్నారు కదా, ఆమెను ఎవరు తీసుకోలేదు గ్యాంగ్లోకి. సో ఆమెకేమన్నా అక్కడ ఒక సీక్రెట్ టాస్క్ ఇచ్చుంటే ఆమె ఇంకా ఎక్సలెంట్గా చేస్తుండేదని నా నేనైతే గట్ ఫీలింగ్. ఎందుకంటే ఆమెకి ఇంకొకరు సపోర్ట్ అవసరం లేదు. ఆమెకి ఏమి రెబల్ ఇవ్వకపోయినా కానీ ఆ రోజంతా హౌస్ మొత్తాన్ని ఒక ఆట ఆడిచ్చి ప్రతి ఒక్కరు తనూజ కానీ ఇమ్మాన్యుయల్ కానీ కళ్యాణ్ కానీ ప్రతి ఒక్కరు ఆమె రెబలేమో, సో ఆమె నన్ను తీసేసిందేమో చివరి వరకు సండే వరకు కూడా అనుకుంటా, అంటే సండే అంటే ఆ యొక్క టాస్క్ అయిపోయేంత వరకు కూడా అనుకునేటట్టు చేసింది. అంత టాలెంట్ ఉన్న మనిషిని వీళ్ళే తొక్కేశారని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకొక విషయం కూడా చెప్దాం అనుకుంటున్నాను. ఈ వీక్ కానీ ఒకవేళ ఆమెను డేంజర్ జోన్లోనో లేకపోతే పెట్టేసి ఆమెను కానీ పంపిస్తే నిజంగా ఈ షో అంత వరస్ట్ షో ఉండదని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత Guts ఉండి చెప్పే లేడీ అస్సలు దొరకదు. అంటే వీళ్ళు కంటెంట్ కోసం వీళ్ళు చేస్తున్నారని తెలిసి వీళ్ళని ఉంచుతున్నారు. సో అది ఎవరైతే రివీల్ చేస్తారో వాళ్ళని బయటకు పంపించేస్తున్నారు. ఇదే ఈ యొక్క బిగ్ బాస్ యొక్క ఆలోచనని క్లియర్గా అర్థమైపోతుంది.
ఆయిషాని ఎందుకు పంపించేశారు? ఫీవర్ అని చెప్పి పంపించేశారు. ఆయిషా గురించి ఏదైనా అప్డేట్ ఉందా? ఏమీ లేదు. అమ్మాయి హ్యాపీగా బయట వెబ్ సిరీస్ చేసుకుంటుంది, బయట అందరినీ కలుస్తుంది, అన్నీ చేస్తుంది. ఇక్కడ ఏం ఏం జరుగుతుందో తెలియదు. రమ్య బయట ఎక్స్పోజ్ చేసింది గేమ్ని, ఇక అమ్మాయిని పంపించేశారు. ఇక ఎందుకు ఫైర్ స్టార్మ్స్ అని చెప్పి పెద్ద హడావిడి చేశారు? ఏమీ లేదు, మొత్తం డొల్లా అన్నట్టుగా ఇక అందరినీ చిన్న అంటే ఇట్లాంటి వాళ్ళని ఏమి మాట్లాడిన వాళ్ళని సపోర్ట్ చేసుకునే వాళ్ళని పెట్టి బిగ్ బాస్ ఆడిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఈమె జోలుకొచ్చింది కాబట్టి ఈమె అక్కడ జరిగేవే చెప్పింది, కానీ బయటకు చూసి వచ్చి చెప్పిందా? అస్సలు లేదు కదా. నాకు నచ్చట్లేదు వాళ్ళు అలా కూర్చుంటే, రాసుకొని పూసుకుని కూర్చుంటే నాకు నచ్చట్లేదని చెప్పింది. దానికే మీరు రెడ్ కార్డో ఎల్లో కార్డో ఏదో ఇటు ఇచ్చి పంపించేస్తే మాత్రం నిజంగా అంతకంటే వరస్ట్ అయితే నా దృష్టిలో ఏమీ ఉండదని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటివి చేసుకునే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇక బిగ్ బాస్కి వచ్చి ఎవరో ఒకరు లవ్ ట్రాక్ పెట్టుకొని ఇలాగ కంటిన్యూ అయిపోతారా అన్నట్టుగా. ఇప్పుడు గేమ్ వరకు వచ్చేస్తే రీతు గేమ్ అంటే గేమ్ ఆడుతుంది, కాకపోతే ఏం గేమ్ ఆడుతుంది? ఫిజికల్గా ఎవరి మీద? శ్రీజ మీద ఆడింది, ఆ రాము మీద ఆడింది. ఏంటి లాక్కునేవి? ఎందుకంటే పైన పడిపోయి కూర్చుంటే ఇంకెవరు ఏం చేయలేరు, ఎందుకంటే ఆ అమ్మాయి వెయిట్కి. అంతేకాని ఇంకా ఏదో పెద్ద లాగేసద్ది పీకేసద్ది. మొన్న మ్యాక్స్ ఇలాంటి వేరే అంటే బ్రెయిన్ టాస్క్లో వస్తే ఏం మాత్రం ఆడింది? నిన్న Sanjana గారు ఆడి చూపించారు. అక్కడ ఏం చేసింది? బ్రెయిన్ టాస్క్లో ఏమీ ఆమె ఆడలేదు. ఫిజికల్ టాస్క్లో అమ్మాయి లావుగా కొంచెం స్ట్రాంగ్గా ఉంది కాబట్టి ఆడుతుంది. అలానే నేను తక్కువైతే చేయను, కానీ ఇలాంటివి ఎంకరేజ్ చేయాలంటే ఇలాంటి వాళ్ళని ఉంచుతారు. లేదు అనుకుంటే Sanjana గారు చెప్పిన దాంట్లో పదాలు తప్పు అయ్యొచ్చు కదా, ఆమె ఇంటెన్షన్ అయితే తప్పు కాదు కదా. ఆ పదాలని కూడా కొంతమంది ఏమంటున్నారు, నైట్ వాళ్ళు కూర్చుంటున్నారు దాంట్లో తప్పేముంది అని చాలా మెసేజెస్ పెడుతున్నారు. మాది రియల్ బాండ్ రియల్ బాండ్ అని చెప్పేసి అక్కడ నామినేషన్స్లో కానివ్వండి, లేదంటే ఈరోజు కెప్టెన్సీ టాస్క్లో కూడా అంటుంది. ఏంటి రియల్ బాండ్ అంటే? రియల్ బాండ్ ఏం చేసుకుంటారు మీరు? బయటికి వెళ్ళి ఏమన్నా మళ్ళీ ఇది కంటిన్యూ చేస్తున్నారా? లేదు కదా. ఇక్కడ ఏ బాండ్ కూడా రియల్ కాదు, అన్నీ ఫేకే. కాకపోతే ఇక్కడ ఫ్రెండ్షిప్ అని కానివ్వండి, లేదంటే మదర్ అలాగే సెంటిమెంటు, ఒక ఫాదర్ సెంటిమెంటు, ఇవన్నీ ఏంటంటే జస్ట్ మనము హార్ట్ ఫెల్ట్గా పిలుచుకునే దానికి మాత్రమే. అంతేకాని వాళ్ళ కోసం అన్ని సాక్రిఫైసెస్ చేసేసి ఈ బాండ్ మాది జెన్యూన్ బాండ్ అని చెప్పుకుంటే అస్సలు కుదరదు కదా, అసహ్యంగా ఉంటుందనేది నా ఉద్దేశం ప్రకారం.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.